హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, మనం ఈరోజు మంగళగిరి సాయినగర్ నందు నిర్మాణం జరుగుతున్నటువంటి గృహాన్ని సందర్శించాం. ఇది సాయినగర్లో గంజి చిరంజీవి గారి కళ్యాణ మండపం ప్రక్కనే ఉంటుంది. ఈ బిల్డింగ్ యజమాని జూటూరి రామకృష్ణ గారి ఆహ్వానం మేరకు వెళ్ళటం జరిగింది. వారు, వారి ధర్మపత్ని, వారి అత్తగారు, వారి మామగారు అందరూ ఉండి సెప్టిక్ ట్యాంక్ విషయంలో కొన్ని సందేహాలు, కబోర్డుల విషయంలో కొన్ని సందేహాలు, వాకిళ్ళు కిటికీల విషయంలో కొన్ని సందేహాలు, పెంట్ హౌస్ విషయంలో కొన్ని సందేహాలు, అలాగే ఓవర్ హెడ్ ట్యాంక్ విషయంలో కొన్ని సందేహాలు కూడా అడిగి తెలుసుకొని మేస్త్రి బాలకృష్ణ గారు కూడా వారికి ఉన్నటువంటి సందేహాలు తీర్చుకున్నారు. చక్కటి బిల్డింగు మనమే గణితం కట్టి మార్కింగ్ ఇచ్చి శంకుస్థాపన చేయించి దగ్గరుండి ఎగ్జిక్యూషన్ చేస్తూ నిర్మాణం చేయిస్తున్నాము. మీ ఇంటి వాస్తు పరమైనటువంటి గణితం కోసం మన గురువు గారిని సంప్రదించండి. మండ్రు శ్రీనివాస్ కుమార్, వాస్తు సిద్ధాంతి, సివిల్ ఇంజనీర్. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.